Okay. Right, thank you. చాలా ఉపయోగ. దీన్ని స్టిక్కర్ మనం పేస్ట్ చేసుకోవడం ద్వారా, మన వెహికల్కి అంటించుకోవడం ద్వారా ఎనిమిది రకాల ప్రయోజనాలు మనకు కలుగుతాయి. ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ ఇమీడియట్గా మన ఎమర్జెన్సీతో బ్లడ్ బ్యాంక్ కానీ, తర్వాత మన ఇంటి వాళ్ళకి కానీ, తర్వాత ఈ మన అంబులెన్స్ కానీ, ఇది ఇన్ఫర్మేషన్ అంతా వెళ్తుంది. కాబట్టి ఇది చేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల ప్రతి ఒక్కరికి ఉపయోగమే కానీ వేరే రకంగా ఏం లేదు. అంటే ఇప్పుడు ఎమర్జెన్సీలో ఇది చాలా మంచి యాప్.
ప్రతి వాహనదారుడు.
దీని అందరూ కూడా వాహనదారులు అందరూ కూడా వేసుకోవడం ద్వారా మిమ్మల్ని మీరు రక్షించుకున్న వాళ్ళు అవుతారు. యాక్సిడెంట్ అనేది మనకు చెప్పకుండా జరిగేది కాబట్టి ఇది ఉండడం వల్ల ఏంటంటే ఎవరైనా స్కాన్ చేస్తే ఇమీడియట్గా అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోతుంది, మీకు మేలు జరుగుతుంది. ఎందుకంటే మనకు ఈ గోల్డెన్ అవర్ అనేది చాలా ఇంపార్టెంట్. యాక్సిడెంట్ అయినా 1 అవర్ అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఆ 1 అవర్ లోపల ఇది మనకు అందరికి రీచ్ అయిపోయి మీకు ఇమీడియట్గా అంటే సర్వీసెస్ అందే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరు దీన్ని యూజ్ చేసుకోండి.